పాపానికి ఒక ప్రత్యేకత ఉంది, ఏంటో తెలుసా? అది బహుగా ఆకర్షిస్తుంది. ఉదాహరణకు దేవుడు చెప్పాడు ఆ పండు తినవద్దు అని చెప్పి, అయినా సరే అవ్వ ఆ పండు తినడానికి లేదా ఆ పండు చూడడానికి ఆ చెట్టు చుట్టూ తిరగడానికి వెళ్ళింది. సైతాను వచ్చి శోధించడం మొదలు పెట్టాడు. ఆకర్షణీయముగా మాట్లాడుతున్నాడు. ఎంత ఆకర్షణీయముగా మాట్లాడుతున్నాడో తెలుసా? దేవుని కంటే అధికముగా సైతానునే నమ్మే విధముగా మాట్లాడుతున్నాడు. ఎస్, తల్లిదండ్రుల కంటే, తల్లిదండ్రులు చూపించే ప్రేమ కంటే, తల్లిదండ్రులు చూపించే మమకారము కంటే అధికముగా ప్రేమ చూపించేటటువంటి పాపిష్టి వాళ్ళు ఆకర్షణీయమైనటువంటి మాటల ద్వారా నిన్ను లోపరుచుకోవడానికి తయారయ్యే వాళ్ళు ఎంతమంది లేరు? వాడి ప్రేమను చూసి, వాడు చూపిస్తున్నటువంటి శ్రద్ధను చూసి తల్లిని మర్చిపోతున్నావు, తండ్రిని మర్చిపోతున్నావు, చదువును మర్చిపోతున్నావు, బాధ్యతలను మర్చిపోతున్నావు. వాడే కావాలి, ఆమె కావాలని చెప్పి కూడా పడుతున్నావు. ఏం చేస్తావు నీ తల్లిని, నీ తండ్రిని? ఏం చేస్తావు నీ కుటుంబానికి ఉన్న పరువును, మర్యాదను? అవ్వను చూశారా? సైతాను వచ్చాడట, సర్పం రూపంలో వచ్చాడట, మాట్లాడుతున్నాడట. ఆ మాటలు వినండి. నిజమా? నువ్వు డిసప్పాయింట్ అయ్యావా? నువ్వు నిరాశ చెందావా? నువ్వు బాధలో ఉన్నావా? కష్టాల్లో ఉన్నావా? నీ ముఖం చూస్తే అలాగే అనిపిస్తుంది. ఏమిటి డల్గా ఉన్నావు? ఏమిటి నీరసంగా ఉన్నావు? ఎప్పుడు నువ్వు చక్కగా నవ్వుతూ ఉంటావే, ఎందుకు ఈరోజు ఇలాగ ఉన్నావు అని ఎవడైనా అడిగితే, అమ్మా ఆయన కూడా ఎంత ప్రేమ చూపించాడు నాకు. అవునా? మా ఇంట్లో వాళ్ళు కూడా నన్ను ఇలా పట్టించుకోరు, ఇంత ప్రేమగా మాట్లాడరు. అవునా? ఇలాంటి పనికి మాలిన కళ్ళబుల్లి కబుర్లు చెప్పే, ఆకర్షణీయంగా మాట్లాడే, లౌజీగా మాట్లాడేటటువంటి వారి మాటలను మీరు నమ్మకండి. అబ్బో, ఎంతో కన్సర్న్ ఉన్నట్టుగా, నీ పట్ల ఎంతో బాధ్యత ఉన్నట్టుగా నువ్వు ఆ విధంగా డల్గా ఉంటే అసలు నేను చూడలేను తెలుసా? వీడు వాళ్ళ నాన్న డల్గా ఉన్న వీడికి పట్టదు, వాళ్ళ ఇంట్లో వీడి చదువు సంధ్యలు లేక అడ్డగాడిద తిరుగుతున్నాడు కాబట్టి వాళ్ళ మమ్మీ డల్గా ఉన్న వీడికి పట్టదు. కానీ ఒక అమ్మాయి డల్గా ఉంటే మాత్రం వీడు చూడలేడంట పనికి మాలోడు. ఈ మాటలు నమ్మేసి పాపం ఎంతమంది జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. సైతానుగాడు వచ్చి ఎంత అట్రాక్టివ్గా మాట్లాడుతున్నాడో చూడండి, ఎంత ఆకర్షణీయంగా మాట్లాడుతున్నాడో చూడండి. మరలా చెప్తున్నా, నీ జీవితాలతో ఆటలాడేవాళ్ళు, నీ బ్రతుకును నాశనం చేయటానికి పన్నాగం పన్నిన వాళ్ళు, వాళ్ళ అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, కలిసి చదివే వాళ్ళు కావచ్చు, కలిసి ఉద్యోగాలు చేసేవాళ్ళు కావచ్చు, నీ పై వాళ్ళు కావచ్చు, లేదా నీతో పాటు ఉన్నవాళ్ళు కావచ్చు, బహు ఆకర్షణీయంగా మాట్లాడతారు, బహు తీయగా మాట్లాడతారు, తేనె పూసిన పలుకులు పలుకుతారు. ఆ మాటలకు లొంగద్దు, ఆ మాటలకు నీ జీవితాన్ని బలి చేసు చేయొద్దు.